ముంగమూరి దేవదాస్ గారు ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా జేగురుపాడు గ్రామంలో యోనా సత్యవతమ్మ గార్లకు క్రైస్తవ కుటుంబంలో 1840లో జన్మించారు. తండ్రి బోధకుడు. చిన్నతనం నుంచి వివిధ గ్రామాల్లో, ప్రాంతాల్లో సువార్త ప్రకటనకు వెళ్ళి పాల్గొనేవాడు. దేవదాసు గారు 6వ ఏట సేవకుల సదస్సులో ప్రార్థన చేయమన్నప్పుడు ఆయన, యేసు ప్రభువా, నేనున్న ఈ వయస్సులో మీరెట్లుండిరో నన్ను అట్లు ఉంచండి అని ప్రార్థించారట. వీరు 8వ తరగతి వరకు చదివారు. ఉపాధ్యాయ వృత్తిలో చేరారు. రాజమండ్రి లూథరగిరినందు వేదాంత కళాశాల అధ్యాపకునిగా కూడా పనిచేశారు. వీరు 12 సంవత్సరముల వయసులోనే నన్ను దిద్దుము చిన్న ప్రాయము అనే ఆంధ్ర క్రైస్తవ కీర్తనలలో కీర్తనను వ్రాశారు. నాకేమి కొదువా, దేవ సంస్తుతి చేయవే మనసా, తనువు నాదిదిగో మొదలైన అనేక ఆంధ్ర క్రైస్తవ కీర్తనలతో పాటు అనేక క్రైస్తవ సాహిత్య రచనలు చేసి క్రైస్తవ లోకానికి అందించారు. మానవులలో ఎవ్వరూ నరకమునకు వెళ్లకుండా సమస్త మానవులను రక్షించు ప్రభువా అని ప్రార్థించేవారట. అంత మాత్రమే కాదు, వివిధ గ్రామాలలో సువార్త కూటములు జరుపుతూ మ్యాజిక్ లాంతర్ ద్వారా బొమ్మలను చూపిస్తూ రాత్రంతా వాక్యం అందించేవారట. జనవరి 31, 1938లో రాజమండ్రి సమీపంలో ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు దైవ దర్శనం ప్రకారం లూథరన్ మిషన్ నుంచి బయటకు వచ్చి బైబిల్ మిషన్ను మే 5, 1938లో రాజమండ్రిలో స్థాపించారు. తరువాత 1948లో తాడేపల్లిగూడెం వద్ద ప్రత్తిపాడుకు, ఆ తర్వాత ఫిబ్రవరి 16, 1949న గుంటూరు వద్ద పెదకాకానికి ఈ బైబిల్ మిషన్ కేంద్రాన్ని తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం the Bible machine కేంద్రంగా పెదకాకానిలో ఉంటూ దేశవ్యాప్తంగా సంస్థలను కలిగి ఉన్నది. ముంగమూరి దేవదాస్ గారు తన పరిచర్య ముగించుకొని ఫిబ్రవరి 9, 1960 సాయంత్రం 7 గంటలకు 120 సంవత్సరాల వయసులో ప్రభువు వద్దకు చేరారు. నేడు దైవజనుడు ముంగమూరి దేవదాస్ గారి ద్వారా దేవుడు మనలను ప్రశ్నిస్తూ ఉన్నాడు. క్రైస్తవ కుటుంబాలలో జన్మించాము, సేవకులు, డీకన్లు, బిషప్లు, ఇంకా ఎంతో ఉన్నత స్థాయి క్రైస్తవ కుటుంబాలలో ఉన్నాం. మారు మనసు ద్వారా రక్షింపబడి క్రైస్తవులముగా జీవిస్తూ ఉన్నాం. మరి సువార్తను ప్రకటిస్తూ ఉన్నామా? రక్షణలోనికి ఎవరినైనా నడిపిస్తూ ఉన్నామా? పరలోకము నింపేందుకు ప్రయాసపడుతూ ఉన్నామా? యేసు ప్రభు గొప్ప ఆజ్ఞను పాటిస్తున్నామా? పరీక్షించుకుందాం, సువార్తను ప్రకటిద్దాం, అనేకులను నరకం నుండి తప్పించి పరలోకమునకు నడిపిద్దాం. God bless you. Thank you.